బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంక. చాలా మందికి ఇది తెలిసే ఉంటుంది, కొన్ని కిడ్నీ సమస్యలు కూడా వంశపారపర్యంగా వస్తూ ఉంటాయి. అయితే చాలా మందికి సందేహం ఉంటుంది, వీటిని ఎలా నివారించాలి, రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఫుడ్ తీసుకోవాలా లేదంటే డాక్టర్ని ఏ టైంలో కన్సల్ట్ అవ్వాలి అనే సందేహాలు ఉంటాయి. సో ఈ సందేహాలన్నింటినీ నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు senior professor and nephrologist doctor D Sree Bhushan Raju గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, కొన్ని కిడ్నీ సమస్యలు అనేవి వంశపారపర్యంగా కూడా వస్తూ ఉంటాయి. సో అవి రాకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ డాక్టర్ని ఏ టైంలో కన్సల్ట్ అయితే మంచిది అంటారు?
దాదాపుగా కిడ్నీ జబ్బుల్లో కొన్ని జబ్బులు ప్రత్యేకంగా వంశపారంపర్యంగా వచ్చేవి, అనువంశికంగా వచ్చేవి కొన్ని పక్కన పెట్టేస్తే, వంశపారంపర్యంగా వచ్చేవంటే తల్లిదండ్రులకి ఎవరికన్నా ఉంటే పిల్లలకి రావడం లాంటిది, వాళ్ళ కుటుంబంలో ఆ జబ్బుల నిరంతరాయంగా ఒక ఒక స్రవంతిలాగా కనపడుతూ ఉంటుంది. అటువంటి వారందరూ కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఎవరికైతే కుటుంబంలో జబ్బులు ఉంటాయో కిడ్నీ జబ్బులు వాళ్ళ పిల్లలకి వాళ్ళందరికీ కూడా నేను ఎప్పుడు అదిలిస్తూ ఉంటాను, జాగ్రత్తగా ఉండండి, మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు కొన్ని జాగ్రత్తలు వహించండి, ముందు పరీక్షలు చేయించుకోండి, మీ శరీరాన్ని చక్కగా కాపాడుకోండి, మంచి ఆరోగ్య లక్షణాలు పాటించండి అని చెప్తూ ఉంటాం. నా మట్టుకు నేను ఆల్రెడీ మూడో జనరేషన్ నేను ఆల్రెడీ చూస్తూనే ఉన్నాను. నేను తాతను చూశాను, తండ్రిని చూశాను, ఇప్పుడు మనవడిని కూడా నేను అదే జబ్బులతో చూస్తూనే ఉన్నాను. అది కేవలం డయాబెటీస్ లాంటి సర్వసాధారణమైనటువంటి ప్రపంచవ్యాప్తంగా విస్తృతంగా విస్తృతంగా ఉన్నటువంటి జబ్బు లాంటిదే కాదు, చిన్న చిన్న జబ్బు లాంటివి కూడా మనకు కొన్ని సందర్భాల్లో వంశపారపర్యంగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కిడ్నీ జబ్బు ఉన్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులు ఎప్పుడైనా కూడా మిగతా వాళ్ళందరూ కూడా పరీక్షలు చేయించుకోవాలి, అడపదడప చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొన్ని చిన్న చిన్ని కారణాలు అయితే మనం పుట్టినప్పటి నుంచే తెలుసుకోవచ్చు. కొంతమందికి ఆల్రెడీ వీళ్ళకి జన్యుపరమైన కారణాల చేత వంశపారంపర్యంగా వీళ్ళకి జబ్బు ఉంది, వీళ్ళ పిల్లలకు వచ్చే అవకాశం ఉందనుకున్న వాళ్ళు మాత్రం వాళ్ళ పిల్లలు పుట్టక ముందు నుంచి ప్లాన్ చేయాలి. మీరు అడిగారు ఎప్పటి నుంచి మొదలు పెట్టాలి అనేసి. ముఖ్యంగా పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లల కోసం ప్లాన్ చేస్తున్నప్పుడు ఒక్కసారి మీరు జెనెటికల్ అనాలిసిస్ కోసం మీరు ఒక జెనెటిక్ డాక్టర్ని, జెనెటిక్స్ స్పెషలిస్ట్ని, ఒక మెడికల్ జెనెటిక్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళి మీరు కలవాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ కౌన్సిలింగ్ చేస్తారు వాళ్ళు. కౌన్సిలింగ్ అంటే మీరు బాధపడకండి, భయపడకండి, మీ కిడ్నీ జబ్బు వాళ్ళ మీ జబ్బులు పిల్లలకు వచ్చినా మీరు కష్టపడకండి, ఇది ఇలా ఉంటుందని చెప్పడం అనేది కౌన్సిలింగ్ కిందికి రాదు. నిజానికి వాళ్ళకి ఎంత మేరకు వస్తుంది, నిజంగా వచ్చే అవకాశం ఎంతవరకు ఉంటుంది, ప్రాబబిలిటీ, రాకుండా ఉండడానికి ఏం చేయాలి, వస్తే ఏం చేయాలి, రాకుండా ఏం చేయాలి, ఇవన్నీ తెలుసుకోవడం కోసం ఒక మంచి జెనెటిక్ కౌన్సిలింగ్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ జెనెటిక్ కౌన్సిల్లో మీ వాళ్ళంతా కూడా మీకున్నటువంటి జన్యుపరమైన చేత మీకున్నటువంటి జబ్బు ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ఉంది, దాని పర్యవసానాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఆ తర్వాత వాళ్ళు పుట్టబోయే శిశువుకి ఎంత రిస్క్ ఉంటుందని చెప్పి చెప్తారు. ఒకవేళ మీరు ఆల్రెడీ ప్రెగ్నెంట్ అయిన తర్వాత మీరు వెళ్ళడం మొదలు పెడితే కొన్ని ప్రత్యేక పరీక్షల ద్వారా ఆ గర్భస్థ శిశువులో అటువంటి జబ్బులు ఏ విధంగా ఉన్నాయో మనం తెలుసుకోవచ్చు. ఉదాహరణకి ఆకారంలో మార్పులు వస్తాయి శరీరంలో అనుకున్నప్పుడు గర్భస్థ శిశువుకి అల్ట్రాసౌండ్ స్కాన్ కానీ టీఫా స్కాన్స్ కానీ తెలిసిపోతుంది. అలా కాకుండా కొన్ని రక్త పరీక్షల్లో వచ్చే మార్పులు తెలుసుకోవడం అనేది రక్తం తీసుకుంటే కూడా మనం తీసుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో కొరియానికి వెళ్ళే బయాప్సీ అంటాం. అంటే ప్లాజెంటా ద్వారా ఏదైతే గర్భస్థ శిశువు తన బొడ్డుతో ఒక చిన్న తాడుతో ప్లాజెంటా అనగా మాయ ద్వారా గర్భ గర్భాశయానికి అతుక్కొని ఉంటుందో దాంట్లోంచి ఒక చిన్న బయాప్సీ చేయడం ద్వారా కూడా మనము జెనెటిక్ అనాలిసిస్ చేసి వాళ్ళకి ఎంత రిస్క్ ఉందో తెలుసుకోవచ్చు. ఒకవేళ జన్యుపరమైన కారణాల చేత చాలా బలంగా పుట్టబోతున్న బిడ్డకి జబ్బు వస్తుంది, ఇది చాలా ప్రాణాంతకమైనటువంటిది, తద్వారా శరీరం మొత్తం కూడా వాళ్ళకి మొత్తం రకరకాల జబ్బులతో వాళ్ళు బాధపడతారు, శారీరకంగా వాళ్ళు బలహీనంగా ఉంటారు, రకరకాల మార్పులు వస్తాయి, అష్టావక్రులు అవుతారు, శారీరకంగా అవకరాలతో ఏర్పడు పుడతారు అని చెప్పి మనకు తెలిస్తే వాళ్ళకి మెడికల్ టర్మినేషన్ ప్రెగ్నెన్సీ ద్వారా వాళ్ళకి పుట్టకుండా చేయవచ్చు. కాక అలా కాకుండా ఇటువంటి బయాప్సీలో మీరు భయపడాల్సిన అవసరం లేదు, మీకున్నటువంటి జబ్బు మీ పిల్లల్లో లేదు. ముఖ్యంగా ఈ ప్రెగ్నెన్సీలో ఉన్నటువంటి గర్భస్థ శిశువు ఎవరైతే ఉన్నారో వాటికి మీ జబ్బు వచ్చే అవకాశం చాలా చాలా తక్కువ, ఆ లక్షణాలు వీళ్ళల్లో లేవు కాబట్టి మీరు యథేచ్ఛగా ఈ ప్రెగ్నెన్సీని మీరు కంటిన్యూ చేయవచ్చు అని చెప్పి చెప్పే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మీరు ప్రీ మెరైటల్ కౌన్సిలింగ్ అంటాము, పెళ్ళికి ముందే పెళ్ళికి పెళ్ళికి ముందు కానీ లేదా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయడానికి ముందు కానీ మీరు జెనెటిక్ డాక్టర్ని ఒకసారి కలవడం అన్నది, లేదా ఆయా జబ్బులు ఉన్నటువంటి ఆ ప్రత్యేకమైనటువంటి డాక్టర్లు, ఉదాహరణకి గుండె జబ్బు ఉంటే గుండె డాక్టర్ని, కిడ్నీ జబ్బు ఉంటే కిడ్నీ డాక్టర్ సంప్రదించి మీరు ప్రెగ్నెన్సీ యొక్క అవుట్కమ్ ఎలా ఉంటుందని తెలుసుకోవడం అన్నది చాలా వరకు మంచిది. ఒకవేళ మీ కుటుంబంలో ఆల్రెడీ మీ అక్క చెల్లె అన్నములకు కానీ మీ అమ్మ నాన్నలకు కానీ ఎవరికన్నా ఉంటే మీ కుటుంబంలో ముఖ్యంగా అమ్మ నాన్నలు ఎవరైతే మీరు మేనరికాల్లో పెళ్లి చేసుకుంటారో అటువంటి వారికి ఎక్కువ జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది పిల్లల్లో. కాబట్టి మేము సాధారణంగా డాక్టర్లుగా అనేక మంది మేము మేనరికాలను వ్యతిరేకిస్తాము, మేనరికాలు వద్దంటాము. ఎందుకంటే జన్యుపరమైన కాళ్ళ చేత వచ్చే కారణాల చేత వచ్చే అనేక అనేక జబ్బులు పిల్లల్లో వస్తాయి. కొన్ని సందర్భాల్లో వాళ్ళకి చాలా తీవ్రమైన జబ్బులు వచ్చేసి అమ్మ నాన్నలకి ఒక పెనుశాపంలాగాను, పుట్టి పుట్టి పెరుగుతున్నటువంటి పిల్లవాడికి అదొక పెద్ద భారంగాను, బ్రతుకు చాలా కష్టంగానే ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి జబ్బులు రాకుండా ఉండాలంటే మేము మేనరికాలని వద్దని చెబుతూ ఉంటాం. ఇటువంటి వారిలో అనేక జబ్బులు వస్తాయి. కిడ్నీకి సంబంధించిన కూడా అనేక జబ్బులు వచ్చే మేనరికాల వల్ల వచ్చే జబ్బులు చాలా అధికంగా ఉంటాయి. కాబట్టి మేము ముందుగానే మేనరికం వద్దని చెప్పే అవకాశం కొన్ని జబ్బులు ఉన్నటువంటి వాళ్ళ పిల్లలకు మేము చెబుతూ ఉంటాం. ఆ తర్వాత కుటుంబంలో ఎవరికైనా అమ్మకు కానీ నాన్నకు కానీ అక్కచెల్లెమ్మలకు కానీ కిడ్నీ జబ్బులు ఉన్నాయంటే మిగతా వాళ్ళందరూ కూడా సంవత్సరానికి ఒకసారి పరీక్ష చేయించుకోవాలి. ఆటోసోమల్ డామినెంట్ పాలిసిస్టిక్ కిడ్నీస్ లాంటి జబ్బులు ఉన్నటువంటి వాళ్ళలో మీ కుటుంబంలో అందరికీ స్క్రీన్ చేస్తాం. ఇది కాకుండా ఇంకా కొన్ని చిన్న సాధారణమైనటువంటి జన్యుపరమైన జబ్బుల్లో మేము వాళ్ళకి ఇష్టానికి వదిలేస్తాము. కొన్ని సందర్భాలు కాస్త గట్టిగా చెప్తాము, మీరు పరీక్షలు చేయించుకోండి అని. కొన్ని సందర్భాలు వాళ్ళు చేసుకుంటే చాలా మంచిది అని చెప్తాము. అలా కొన్ని పరీక్షలు చేయించుకునే వాళ్ళలో మేము ఎవరైతే మొట్టమొదటిసారిగా మాకు వచ్చారో పేషెంట్, వాళ్ళకంటే కూడా పెద్ద జబ్బు వీళ్ళకు ఉండడం అనేది కూడా మేము చూస్తూ ఉంటాం. కాబట్టి జన్యుపరమైన కారణాల చేత వచ్చే జబ్బు ఉన్న వాళ్ళలో మిగతా కుటుంబ సభ్యులందరూ పరీక్షలు చేసుకుంటే చాలా మంచిది. ఒక సాధారణ మూత్ర పరీక్ష, ఒక రక్త పరీక్ష, క్రియాటిన్ ఉందా ఎలా ఉందో తెలుసుకోవడము, లేదా మూడవది ఒక అల్ట్రాసౌండ్ స్కాన్, కిడ్నీ యొక్క ఆకారం ఎలా ఉందో తెలుసుకోవడం. ఈ మూడు పరీక్షల ద్వారా మీ కిడ్నీ బాగుందా లేదా ఆరోగ్యంగా ఉందా తెలుసుకోవడం అనేది సాధ్యమవుతుంది. జన్యుపరమైన కారణాల చేత పెద్దగా ఉంటే మీకు రాకుండా నివారించడానికి కొన్ని ప్రత్యేక పద్ధతులు కానీ మందులు కానీ మనం తీసుకోవచ్చు. ఉదాహరణకి ఒక చిన్న ఎంజైమ్ లోపం వల్ల కిడ్నీ లోపల పెద్ద మార్పులు వచ్చి కిడ్నీ పాడే అవకాశం ఉంటుంది. ఆ జన్యుపరమైన కారణం అని చెప్పి తెలుసుకుంటే మిగతా కుటుంబ సభ్యులందరికీ చూస్తే ఆ ఆ కారణం, ఆ ఎంజైమ్ వాళ్ళ డెఫిషియన్సీ ఏదైతే ఉందో వాళ్ళ రక్తంలో ఆ పదార్థం బాగా తయారు కావటం లేదనుకున్నప్పుడు ఆ పదార్థాన్ని మనం కొన్ని సందర్భాల్లో వాళ్ళ రక్తంలో ఎక్కించే అవకాశం కూడా ఉంటుంది. ఇటువంటి జన్యుపరమైన జబ్బులు కూడా మనకి కోకొల్లలుగా ఉంటాయి. వీటన్నిటి కూడా చాలా రేర్ డిజార్డర్స్ అంటూ ఉంటాం. కానీ మన దేశం యొక్క పాపులేషన్ చాలా ఎక్కువ, మనకి ఎక్కువ వరకు మేనరికాల్లో పెళ్లి చేసుకుంటుంటారు. ముఖ్యంగా ఒక చిన్న ప్రదేశాల్లో వాళ్ళలో వాళ్ళు పెళ్లి చేసుకుంటారు. ఒక కులం వల్ల కానీ, ఒక ప్రాంతం వల్ల కానీ, ఒక ప్రదేశం వల్ల కానీ చాలా కుటుంబంలో వంశపారపర్యంగా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళ కుటుంబాల్లో తప్పనిసరిగా మేనత్త మేనమా పిల్లల్ని చేసుకోవాల్సిన అవసరం ఉన్నటువంటి సందర్భాల్లో వాళ్ళకి ఎక్కువ జబ్బు ఎక్కువ జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ వాళ్ళకి మేము ఎక్కువగా ప్రీ మ్యారిటల్ కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటాము, తర్వాత ప్రీ ప్రెగ్నెన్సీ కౌన్సిలింగ్ ఇస్తుంటాము, తర్వాత వాళ్ళ జన్యుపరమైన కారణాల చేత పిల్లలకు వచ్చే అవకాశం ఎంతో ఉంటుందని చెప్పి వాళ్ళకి చెప్పి వాళ్ళకి మేము కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటాం. సో కాబట్టి కుటుంబ సభ్యులు ఎవరికైనా కిడ్నీ ప్రాబ్లం ఉన్నప్పుడు మిగతా వాళ్ళందరూ పరీక్షలు చేయించుకోండి, అడపదప్ప పరీక్షలు చేయించుకోండి. కిడ్నీ బయాప్సీ అవసరమైతే కిడ్నీలోంచి చిన్న మూత చిన్న పరీక్ష చేసి, ఒక ముక్క పరీక్ష చేసి వాళ్ళ కిడ్నీలో ఎటువంటి జబ్బు ఉందో తెలుసుకునే ప్రయత్నం కూడా కొన్ని సందర్భాల్లో చేస్తాము. సో కాబట్టి కిడ్నీ జబ్బులు కొన్ని సందర్భాల్లో జన్యుపరమైన కారణాల చేత అనువంశికంగా వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి మిగతా కుటుంబ సభ్యులందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆహారంలో జాగ్రత్తలు వహించాలి. అనవసరంగా ఎప్పుడు ఎటువంటి మందులు చిన్న చిన్న చీటికి మాటికి మందులు అంటూ వేసుకోకూడదు. చాలా వరకు స్థూలకాయలు కాకూడదు. చాలా లావు అవుతున్నప్పుడు కిడ్నీ మీద లోడ్ పెరిగి వాళ్ళ కిడ్నీ తొందరగా పాడే అవకాశం ఉంటుంది. స్మోకింగ్, ఆల్కహాలిజం లాంటి అలవాట్లు ఏదైనా ఉంటే వాటికి చాలా దూరంగా ఉండాలి. దీర్ఘకాలిక వ్యాధులు ఏదైనా ఉంటే చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మందులు జాగ్రత్తగా వాడుకోవాలి తప్ప అనవసరంగా చీటికి మాటికి మందులు వేసుకోకూడదు. ఇటువంటి కారణాల చేత ఉన్నప్పుడు మీరు తప్పనిసరిగా మీ డాక్టర్ని సంప్రదించి ప్రతి మూడు నెలలకి, ఆరు నెలలకి, సంవత్సరానికి మీ జబ్బు యొక్క తీవ్రత అనుగుణంగా మీరు పరీక్షలు చేసుకుంటూ బాగుండాలి. గుర్తుపెట్టుకోండి, దాదాపుగా అనేక జబ్బులకి జన్యుపరమైన కారణాలు ఉంటాయి. మన మానవ మేధస్సు ఇంకా బాగా పెరగలేదనో సాధ్యం కాదనో కొన్ని జబ్బులు మాత్రం చెప్పగలిగాం. కానీ ఇప్పటికీ మాకు ఒక ప్రశ్నార్థకంగా మిగిలినటువంటి అనేక జబ్బుల్లో ఇది జన్యుపరమైన కారణాల చేత ఏ విధంగా వస్తుంది, దీన్ని నివారించడం ఎలా అని చెప్పడం అనేది ఇంకా సాధ్యం కావటం లేదు. మానవ మేధస్సుకు ఉన్నటువంటి ఒక రకమైనటువంటి లిమిటేషన్ ఏదైతే ఉంటుందో తద్వారా దాదాపుగా కొన్ని జబ్బులు మేము తెలుసుకోలేకపోయినప్పుడు కూడా ఇప్పుడు అనేక వందల వందల జన్యుపరమైనటువంటి జబ్బులు మనం కనుక్కోవడం సాధ్యమవుతుంది. అనగా మీ డాక్టర్ని సంప్రదించి మీ కుటుంబంలో ఎవరికైనా అదే పనిగా, అనగా నాకు తల్లి తండ్రి కొడుకుకి వస్తుంది, నాకు ముగ్గురు అన్నదమ్ములు ఉంటే ముగ్గురు అన్నదమ్ములకి కిడ్నీ జబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు, ఒకే జబ్బు తల్లికి బిడ్డకి వచ్చిన సందర్భాలు, తండ్రికి బిడ్డకి వచ్చిన సందర్భాలు, అలాగే కుటుంబంలో నలుగురు పిల్లలు ఉంటే నలుగురికి ఒకే రకంగా కిడ్నీ జబ్బులు వచ్చిన సందర్భాలు, లేదా ఒక అన్న కొడుకుకి తమ్ముడి బిడ్డకి వచ్చిన సందర్భాలు, ఇలాంటి రకరకాల సందర్భాలు మేము చూస్తూ ఉంటాం. కానీ జన్యుపరమైన కారణాల చేత వచ్చే వాటి కోసం జెనెటిక్ పరీక్షలు చేయించుకోవాలి. ఆ పరీక్షల ఆధారంగా కేవలం ఫలానా కారణం చేత జన్యువులో మార్పుల వల్ల మీకు జబ్బు వచ్చింది చెప్పడమే కాదు, దీనికి తోడుగా ఇంకా కొన్ని జబ్బులు, ఇంకా కొన్ని లక్షణాలు ఉంటాయి. కేవలం కిడ్నీలో మార్పు అంటే కిడ్నీలు మాము ఉండకపోవచ్చు, బహుశా మీకు చెవుడు ఉండవచ్చు, లేదా మీకు గుండెలో ఇంకైనా రక్తం రంధ్రం లాగా ఉండవచ్చు, ఇతరత్ర షుగర్ వచ్చే అవకాశం ఉండొచ్చు. ఇలాంటివన్నీ కూడా మనకి ఈ తోడు దొంగల్లా ఉండే జబ్బులన్నీ కూడా మనకి దీంతో పాటు తెలిసిన అవకాశం ఉంటుంది. అప్పుడు మనం వాటిని ముందు గుర్తు ముందుగా గుర్తించి వాటిని మనం బాగుపరుచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా జన్యుపరమైన కారణాల చేత మీ కుటుంబంలో జబ్బు ఉంటే మాత్రం మీరందరూ కూడా పరీక్షలు చేయించుకోండి. ఆ పరీక్షల ద్వారా మీకు అనేక అనేక సందేహాలు నివృత్తి చేసుకోవడమే కాదు, మీరు మరింత ఆరోగ్యంగా ఉండే అవకాశం కూడా ఉంటుంది.
Okay, right. Thank you so much sir.
Thank you.